నమస్తే, welcome to V digital news. ముందుగా హెడ్లైన్స్. దేశం మొత్తం నవ్వుకునే విధంగా పల్నాడు పరువు పోయిందని కీలక వ్యాఖ్యలు చేసిన పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్. చిలకలూరిపేట మండలంలో బస్సు బోల్తా, 20 మందికి గాయాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు, భక్తి పారవస్యంలో మునిగి తేలిన భక్తజనులు. తీవ్ర దుమారం రేపుతున్న శ్రీశైలం సరిహద్దు వివాదం, సరిహద్దు స్తంభాలు ఏర్పాటులో నిమగ్నమైన అటవీ సిబ్బంది. ఏపీలోనే కాదు దేశంలోనే చెత్త జిల్లాగా పల్నాడు మారిందని పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దేశం మొత్తం నవ్వుకునే విధంగా ఎన్నికల సందర్భంగా జరిగిన ఘర్షణలతో పల్నాడు పరువు పోయిందని ఆమె పేర్కొన్నారు. ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఘర్షణలకు పాల్పడే ప్రతి ఒక్కరికి హెచ్చరికలు జారీ చేసిన ఆమె పల్నాడు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ తన ప్రధాన కర్తవ్యమని, ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదని చెప్పారు. పల్నాడు జిల్లా వినుకొండలో వందలాది మంది పోలీసులు కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించిన ఆమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పల్నాడు వరస్ట్ జిల్లా అనే ముద్ర పడిందని, ఎన్నికల సందర్భంగా జరిగిన ఘర్షణలు మళ్లీ జరగనివ్వబోమన్నారు. పోలీసులు ఉన్నప్పటికీ పల్నాడులో జరిగిన దారుణమైన ఘటనలు పల్నాడు పేరు చెడగొట్టాయన్నారు. పల్నాడు ప్రజలంటే కర్రలు, ఇనుప రాడ్లు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతారని దేశమంతా ప్రచారమైందని, ఇక ఇటువంటి ఘటనలు మళ్లీ జరగబోనివ్వమని అన్నారు.
హ్యాపీగా హౌస్లో కూర్చోవాలి, ఏం గొడవ పడకూడదు, అంతే. అది కష్టమా? కష్టం ఉందా? లేదు కదా. ఇప్పుడు చూడండి, మన దగ్గర 160 కేసెస్ కట్టడం జరిగింది రీసెంట్లీ. ఈ జస్ట్ 10 డేస్లో 160 కేసెస్ ఒక డిస్ట్రిక్ట్లో 1 మంత్లో కూడా జరగదు, ఓన్లీ ఇక్కడ 10 డేస్లో జరిగింది. ఆ 160 కేసెస్లో మనం 1300 మందికి అరెస్ట్ చేయడం జరిగింది.
పల్నాడులో జైల్లో స్పేస్ లేదు. ఇప్పుడు మనం అందరికీ రాజమండ్రి పంపించాలి, అట్లా అయింది ఇప్పుడు పరిస్థితి ఇక్కడ. Then ఇవి అన్ని political rioting cases. Political rioting cases అంటే రౌడీ షీట్ ఒక కేసులోనే ఓపెన్ చేయొచ్చు. ఆల్రెడీ నిన్నటి వరకు మోర్ దాన్ 400 రౌడీ షీట్స్ నేను ఓపెన్ చేసేసాను. దానిలో చాలా మంది ఒక్కొక్క కేసు వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అందరి 1200 పర్సన్స్ది రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది. ఒకసారి రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగితే మనం ఎలక్షన్ కమిషన్కి దాని గురించి నోటీస్ కూడా పంపిస్తే దట్ వీళ్ళు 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 రీసెంట్గా ఎలక్షన్ అప్పుడు రౌడీగా అయ్యారు. ఎవరు క్లోజ్ చేస్తారా? ఎవరికి ధైర్యం ఉంటుందా దాని తర్వాత మీ రౌడీ షీట్ క్లోజ్ చేయడానికి? ఉండదు కదా. సో ఎందుకు ఇట్లా, ఎందుకు కావాలి అట్లా? మనకి ఇది ఇట్లాంటి వద్దు. మీరు అందరూ మీరు చాలా మంది ఊర్లో నుంచి వచ్చి ఉంటారు. మీరు అందరికీ చెప్పాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, బంధువులు, రిలేటివ్స్ అందరికీ, మీ నోన్ పర్సన్స్కి, మీ ఎక్కడ ఎక్కడ ఊరు నుంచి వచ్చారు అందరికీ ఇది చెప్పాలి దట్ మనకి ఇది వద్దు. మనకి ఇంత పోలీస్ అవసరం ఉందా? కావాలా మీకు మీ ఊర్లో ఇంతమంది పోలీస్?
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీరిలో ఏపీ హైకోర్టు న్యాయమూర్తి BVLNV Chakravarthy, AP high court న్యాయమూర్తి AV Seshasai, MLA Bala Veeranjaneyulu, MLC Kancharla Srikanth, Ram Gopal Reddy వీరందరూ వేరువేరుగా ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించడం, టీటీడీ అధికారులు స్వామివారి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. నెల్లూరుకు చెందిన కామాక్షి ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుంచి చిలకలూరుపేట మీదుగా కందుకూరు వెళ్లే క్రమంలో చిలకలూరుపేట మండలం లింగంగుట్ల వద్ద శనివారం తెల్లవారుజామున వేగంగా రోడ్డు పక్కనే ఉన్న స్తంభానికి గుద్ది బోల్తాపడింది. ఆ సమయానికి బస్సులో 40 మంది ప్రయాణికులు ఉన్నట్లు, అందులో 20 మందికి మాత్రమే స్వల్ప గాయాలతో చిలకలూరుపేట ప్రభుత్వ హాస్పిటల్కి, నరసరావుపేట ప్రభుత్వ హాస్పిటల్కి 5 అంబులెన్సులలో తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
తూర్పు గోదావరి జిల్లా సర్దార్ కాటన్ బ్యారేజీ నుంచి గోదావరి జిల్లా కాలువలకు ఖరీఫ్ సాగుకు నీటిని విడుదల చేశారు ఇరిగేషన్ అధికారులు. జిల్లా కలెక్టర్ మాధవీలత తూర్పు, పశ్చిమ, మధ్య డెల్టా కాలువల పరిధిలో 10,13,161 ఎకరాలకు నీటిని విడుదల చేశారు ఇరిగేషన్ ఎస్పీ శ్రీనివాసరావు. జిల్లా కలెక్టర్ మాధవీలత మొదటి రోజు 8,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశామని, 20వ తేదీ కల్లా 20,000 క్యూసెక్కుల నుంచి విడుదల చేస్తామని ఇరిగేషన్ అధికారులు తెలిపారు. అక్టోబర్లో తుఫాన్ను దృష్టిలో పెట్టుకుని వర్షం బారిన పడకుండా, రైతులు ఇబ్బంది పడకుండా 2 సీజన్లలో 3 డెల్టాలకు నీటిని విడుదల చేస్తామన్నారు జిల్లా కలెక్టర్ మాధవీలత. దీంతో నర్సరీ రైతులతో పాటు వరి రైతులు నీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మనము గత 2 ఖరీఫ్ సీజన్స్‌లో కూడా రైతన్నలకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు. ఖరీఫ్‌లో జూన్ 1న నీటి విడుదల చేసి ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి 3 డెల్టాలకు కూడా కెనాల్స్‌లో మనం వాటర్ ఇవ్వాలి. రైతులు జూన్ 1వ తారీఖు నుంచి వారి నర్సరీస్ కూడా ప్రిపేర్ అవుతే అక్టోబర్‌లో మనకి ఏదైతే సైక్లోన్ వస్తుందో అది హార్వెస్టింగ్ టైం మనకి అక్టోబర్‌లో. అప్పుడు ధాన్యాలు ఏదైతే వరి కోతలు జరుగుతాయో ఆ ధాన్యం మనము వర్షం బారి నుంచి కాపాడడం కోసము జూన్ 1 నుంచి గత 2 సంవత్సరాలుగా మనం నీరు విడుదల చేసుకోవడం జరుగుతూ ఉంది. దేవుడి దయ వల్ల ఈసారి కూడా మనము పైనుంచి ఇన్‌ఫ్లుయెన్స్ మనకి 8,000 వస్తున్నాయి. 3,000 మనం ఇప్పుడు సీలోకి వదులుతున్నాం. సో, ఈ రోజు నుంచి సీలోకి వదలడం ఆపేసి ఈ 3,000 కూడా 3 డెల్టాస్‌కి మనము ఈరోజు నీరు విడుదల చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ధవళేశ్వరం బ్యారేజ్ కానివ్వండి, బొబ్బర్లంక స్లూయిస్ అండ్ విజ్జేశ్వరం స్లూయిస్ మూడింటి నుంచి కూడా ఈరోజు నీరు విడుదల చేస్తున్నాం. కాబట్టి రైతన్నలందరూ కూడా వారి నర్సరీస్‌ని సకాలంలో వేసుకోండి. సైక్లోన్ని మనం లాస్ట్‌లో అవాయిడ్ చేసుకుందాము. ఈరోజు ఈ నీటి విడుదల సందర్భంగా తూర్పుగోదావరి ప్రజలకి, రైతులకి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎన్ని క్యూసెక్లు మొత్తం నీళ్ళు ఇస్తాం మేడం అటు రైతులకు కానివ్వచ్చు అటు?
ఇప్పుడు 3000 మనము డెల్టాస్‌కి వదులుతున్నామండి.
ఈ రోజు అమ్మ, రేపటి నుంచి ఇంకా గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ చేస్తాం.
రేపటి నుంచి అంటే ఈరోజు మనకి 8000 మనకి ఉంది కాబట్టి 3000 మనం వదులుతున్నాము. గ్రాడ్యుయల్‌గా మనం ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తాము. అండ్ వర్షాలు పడే కొద్దీ ఇంకా మనకి ఫుల్ ప్రెషర్‌గా కూడా వాటర్ కెనాల్స్‌లో లభ్యమవుతుందండి.
ఇంకా కొన్ని చోట్ల
మేడం, ప్రతిసారి కూడా ఈపాటికే మోడర్నైజేషన్ వర్క్స్ ఎంత కొంత చేస్తారు కదా, ఈసారి మరి
లోగో డౌన్ చేయండి కొంచెం.
అంటే ఈసారి మనకేమైందంటే ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి కొన్ని మనం వర్క్స్ చేయలేకపోయాం. బట్ స్టిల్ ఎలక్షన్ ఉన్నా కూడా మధ్యలో కొన్ని వర్క్స్ కూడా టేకప్ చేసేసి వీడ్ రిమూవల్స్ కూడా మనం ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అంటే దానికి ముందే ఒక మీటింగ్‌లో మనకి అమౌంట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది కాబట్టి స్లోగా మనం టేకప్ చేసాము. బట్ ఏదేమైనప్పటికీ కొద్దిగా మనకి ఎలక్షన్స్ వల్ల మనకి ఆ బ్యాక్ వర్డ్ అనేది మనం ఉన్నాం.
పొన్నూరు శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో హనుమత్ జయంతి ఉత్సవం కన్నుల పండుగగా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆంజనేయ మాలధరణ దీక్ష పరులు స్వామివారిని దర్శించి మాల విరమణ చేశారు. గత 3 రోజుల నుంచి హనుమత్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా 24 అడుగుల స్వామివారి మూల విరాటుకు తెల్లవారుజామున పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. స్వామివారి అభిషేక జలాలలో తడిచి పునీతం కావాలని పెద్ద సంఖ్యలో భక్తులు పోటెత్తారు. రాష్ట్రం నలుమూలల నుంచి పొన్నూరు వీరాంజనేయ స్వామివారిని దర్శించేందుకు పెద్ద ఎత్తున రావడంతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా దేవస్థాన అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. జాపాలిలో పవన్ కళ్యాణ్ భక్తుడు పొర్లుదండాలు, భారీ మెజార్టీతో గెలుపొందాలని మొక్కులు చెల్లింపు. హనుమాన్ జయంతి పురస్కరించుకుని ఆలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. అంజనాద్రిపై వెలిసిన జాపాలి హనుమాన్ ఆలయానికి భక్తులు పోటెత్తారు. పెద్ద ఎత్తున హనుమాన్ జయంతి వేడుకకు నిర్వహిస్తున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ అత్యంత భారీ మెజార్టీతో గెలవాలని చంద్రగిరికి చెందిన చిరంజీవి జాపాలి కాలబాటలో పొర్లుదండాలు పెట్టారు. ఇక జనసేనతో అలయన్స్ పెట్టుకున్న ఎన్డీఏ కూటమి రాష్ట్రంలోని దేశంలోనూ అధికారంలోకి రావాలని కోరుకుంటూ పొర్లుదండాలు పెట్టారు. గతంలో చిరంజీవి కోసం సైకిల్ యాత్ర, మెగా ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండాలని శ్రీవారి మెట్ల మార్గం గుండా పొర్లుదండాలు పెడుతూ తిరుమలకు చేరుకున్నారు చిరంజీవి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అత్యంత భారీ మెజార్టీతో గెలవాలని కోరుకున్నట్లు చిరంజీవి తెలిపారు. ఇక రాష్ట్ర భవిష్యత్తు కోసం కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని కోరుకున్నట్లు తెలిపారు.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని ఈ మొక్కులు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా కూటమి అభ్యర్థులందరూ కూడా గెలవాలని, కూటమి ప్రభుత్వం ఏర్పడాలని, ఈ ఆంధ్రప్రదేశంలో ధర్మపాలన రావాలని ఆ ఆంజనేయ స్వామిని ఈ పుల్లిదండాలతో వేడుకుంటున్నాను. అదేవిధంగా మెగా ఫ్యామిలీలో అందరూ చిరంజీవి అన్నయ్య, నేను చిరంజీవి గారి అభిమానిని, ఆ ఫ్యామిలీ అభిమానిని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాను.
ఎక్కడి నుంచి వస్తుంది?
నేను మా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలం బలిజిపల్లి గ్రామం.
గత 20 సంవత్సరాలుగా నేను పులిదండాల కార్యక్రమం అలిపిరి, శ్రీవారిమెట్టు, జపాలి పుణ్యక్షేత్రం, విజయవాడ, తమిళనాడు తిరుత్తణి గుడి. అప్పుడు గతంలో 2009లో ప్రజారాజ్యం పార్టీలో తిరుపతి నుంచి పోటీ చేసినప్పుడు చిరంజీవి గారు కూడా గెలవాలని అలిపిరి నుంచి పులిదండాలతో వచ్చాను, గెలిచారు. ఈ తడవ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని, హనుమాన్ ఆశీస్సులు ఉండాలని వేడుకుంటున్నాను.
శ్రీకాకుళం జిల్లా అంతటా హనుమంతుని జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. హనుమాన్ చాలీసా పారాయణం మరియు కుంకుమ పూజలు, అభిషేకాలు, అర్చనలు వైభవంగా జరిగాయి. శ్రీకాకుళం నగరంలో కృష్ణ పార్కు జంక్షన్లో వెలిసిన కోదండ రామాలయం, పుణ్యఫల వీధి, విశాఖ బి కాలనీలో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రేజేటి శ్రీనివాస్ శర్మ మాట్లాడుతూ ఆంజనేయ పుత్రుడు కారణ జన్ముడని, ఆయన నుంచి అనేక సుగుణాలు అలవర్చుకొని జీవన ప్రమాణాలు నేర్చుకోవాలని అన్నారు. శ్రీరాముని భక్తునిగా రామ కార్యాన్ని సఫలం చేసిన మహావీరుడు ఆంజనేయ పుత్రుడు అని అన్నారు. వైశాఖ బహుళ దశమి నాడు హనుమ జయంతి జరుపుకోవడం ఎన్నో ఏళ్లుగా సాంప్రదాయంగా వస్తుందని అన్నారు.
వైశాఖమాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రసూతాయ హనుమత్ సదాన్మంగళం. వైశాఖ బహుళ దశమి నాడు స్థిరవారం. అందులో విశేషం ఏంటంటే ఆయన శనివారం పుట్టారు స్వామి. ఈరోజు శనివారం పడింది ఈ క్రోధనామ సంవత్సరంలో శనివారం. అన్నీ కలిసే ఇవాళ చాలా ఉత్కృష్టమైన దినం కాబట్టి ప్రతి సంవత్సరం చేసిన కంటే కొంచెం అధిక సంఖ్యలో భక్తులు కూడా వచ్చారు. ఇక్కడ స్వామికి సహస్ర తమాలపత్ర అంటే నాగవల్లి దళ అర్చన, సింధూరార్చన, నిమ్మకాయలతో అష్టోత్తర శతనామార్చన ఇవన్నీ కూడా జన్మదినోత్సవం. ఆంజనేయ స్వామి వారి యొక్క జన్మదినోత్సవ రహస్యం చాలా ఉంది. రుద్రాంశ సంభూతుడైన కేవలంగా రుద్రవీర్య ఉజ్వలాయ నమః, రుద్రవీర్యం నుంచి ఉద్భవించిన వాడు ఆంజనేయ స్వామి అని శాస్త్రవచనం. అయితే ఎందుకు వచ్చాడు భూమి మీద కంటే కేవలంగా రామదాసు, నేను దాసాన దాసుని అని చెప్పుకొని వచ్చాడు. ఎక్కడ అహంకారం ఉన్నది మాత్రం కూడా మనకు కనిపించదు ఆంజనేయ స్వామిలో. నేను సాక్షాత్ రుద్రాంశ సంభూతుని చెప్పేసి ఎక్కడ గర్వం వహించలేదు. ఆయన తెలిసినటువంటి నవవ్యాకరణ పండితుడు ఆయన. అయినప్పటికీ కూడా ఆయన ఏమీ తెలియని వాళ్ళలాగే ఆ రామదాసుని నేను రాముడికి భక్తుణ్ణి. ఆ రాముడు ఎక్కడి నుంచి వచ్చాడు? కేవలంగా వైకుంఠవాసుడు నారాయణ స్వామి. అంచేత ఒక దాసుడు ఎలా ఉండాలి, ఒక కృతజ్ఞత ఎలా ఉండాలి అన్నది నేర్చుకోవాలంటే ఆంజనేయ స్వామిని ఉదాహరణగా తీసుకోవచ్చు మనం. అంచేత.
జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 మద్ది ఆంజనేయ స్వామివారి జయంతి వేడుకలు ఆలయంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలకు స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు వేలాది మందిగా తరలివచ్చారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ మరియు అధికారులు ఏర్పాట్లు చేశారు. హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి 1,00,000 తమలపాకులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో మే 31వ తేదీ నుండి జూన్ 4వ తేదీ వరకు అనగా మంగళవారం వరకు శ్రీ హనుమత్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు 1వ తారీఖు శనివారం హనుమత్ జయంతి సందర్భంగా ఉదయం 4 గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు గారు శ్రీ స్వామివారికి వివిధ పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఉదయం 5 గంటల నుండి శ్రీ స్వామివారి దర్శనం భక్తులకు కల్పించినారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఉదయం 5 గంటల నుండి నిత్య అర్చన, నిత్య హోమం మరియు ఉదయం 9 గంటల నుండి లక్ష తమలపాకులతో లక్షార్చన పూజా కార్యక్రమం దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు, వేద పండితులు వివిధ దేవస్థానాల నుండి తీసుకువచ్చిన ఋత్వికులతో అంగరంగ వైభవంగా ఈ లక్ష తమలపాకులతో లక్షార్చన పూజా కార్యక్రమం కూడా జరుగుతుంది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో దర్శించుకున్నారు. ఇక అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడారు. జూన్ 4వ తేదీన వచ్చే ఫలితాల్లో సీఎంగా చంద్రబాబు కాబోతున్నారని జోస్యం చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
అంచేత పెళ్లి రోజు నాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వారు ఆ స్వామి తాలూకు ఆశీస్సులు తీసుకోవాలని రావాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. రెండవది ఏంటంటే రేపు 4వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, దాంట్లో అనుమానం లేదు, మీకు ఏం డౌట్ అవసరం లేదు. TV9 ఎవరు, TV9 కూడా అనుమానం అవసరం లేదు, డెఫినెట్గా అవుతున్నారు, ప్రమాణ స్వీకారం చేస్తారు కంపల్సరీ ముఖ్యమంత్రిగా. అంచేత ఎలాగో వచ్చాం కదా స్వామి గారిని ఒకటే కోరుకున్నాను నేను. గత ప్రభుత్వంలో పేరెందుకులేండి, అందరికీ తెలిసిందే, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అన్ని వర్గాల వారు కూడా నాశనం అయిపోయారు, రాష్ట్రం అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది. అంచేత స్వామివారిని ఏం కోరుకున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాగ ముఖ్యమంత్రి అవుతారు, ఈ వయసులో అతనికి ఆరోగ్యాన్ని మీ ఆశీర్వాదాన్ని ఇచ్చి ఒక మనస్థైర్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ధైర్యాన్ని శక్తిని ఇవ్వాలని చెప్పి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగిందండి.
ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీశైలంలో సరిహద్దు వివాదం తలెత్తింది. శ్రీశైలం దేవస్థానం అటవీ శాఖల మధ్య సరిహద్దు భూ వివాదం తీవ్ర దుమారాన్ని రేపుతుంది. ఓవైపు గుంతలు, సరిహద్దు స్తంభాల ఏర్పాటుకు అటవీ సిబ్బంది యత్నించగా, మరోవైపు ఆలయ సిబ్బంది అభివృద్ధి చేసిన స్థలాల్లో స్తంభాల ఏర్పాటుకు యత్నించారు. అటు అటవీ అధికారులు, ఇటు దేవస్థానం సిబ్బంది ఎవరికి వారు తమ పరిధిలోకి వస్తుందంటూ ఒకరినొకరు అడ్డుకునే ప్రయత్నం చేయగా తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి అటవీ ఆలయ అధికారులను పోలీస్ స్టేషన్కు పిలిపించి పోలీసులు విచారిస్తున్నారు. విశాఖలో కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి మల్లికార్జున్ తెలిపారు. మొత్తం 21 కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేశామని చెప్పారు. కౌంటింగ్ ఏజెంటు 6 గంటలకు రావాలని, ఒకసారి లోపలికి వచ్చాక పూర్తయ్యాకే మళ్లీ వెళ్లాలని స్పష్టం చేశారు. హింసను ఉపేక్షించబోమన్నారు. కౌంటింగ్ ప్రశాంతంగా జరుగుతుందన్న నమ్మకం ఉందన్నారు. జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉందని, గెలిచిన తర్వాత విజయోత్సవ ర్యాలీలు చేస్తే కేసులు పెడతామని వార్నింగ్ ఇచ్చారు. విశాఖ జిల్లాకు సంబంధించి కౌంటింగ్ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. 21 హాల్స్ ఏర్పాటు చేశాం. 140 కెమెరాలతో నిఘా ఉంచాం. స్ట్రాంగ్ రూమ్లో ఉన్న ఈవీఎంలను అబ్జర్వర్, ఆర్ఓ, ఏఆర్ఓ, రాజకీయ పక్షాలు, సెంట్రల్ ఆర్ముడ్ పోలీస్ ఫోర్సు ఆధీనంలో ప్రాపర్ వీడియోగ్రఫీ చేస్తూ సీల్ చేసిన లాక్స్ను ఓపెన్ చేయడం జరుగుతుంది అని విశాఖ రిటర్నింగ్ ఆఫీసర్ మల్లికార్జున్ తెలిపారు.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇందులో మనకి 14 కౌంటింగ్ హాల్స్ వచ్చి ఈవీఎం కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. అలాగే 7 కౌంటింగ్ హాల్స్ పోస్టల్ బ్యాలెట్కి పెట్టడం జరుగుతుంది. అంటే మనకు పెందుర్తి అలాగే గాజువాకకు సంబంధించి ఈవీఎం కౌంటింగ్ హాలు అలాగే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాలు ఒకే దాంట్లో మనకి ఈసీఐ మొత్తం నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే మనకి రిమైనింగ్ 5 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సపరేట్గా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతుంది. ప్లస్ పార్లమెంట్ తాలూకా డిఈఓ ఆధ్వర్యంలో ఇంకొక కౌంటింగ్ హాల్ సపరేట్గా ఉంది. సో వీటన్ని తాలూకా ఏర్పాట్లు పూర్తయినాయి. ఇందులో మనకి సో మీ అందరికీ తెలుసు, మనకి 4/6/2024 8 గంటలకల్లా మనకి కౌంటింగ్ ప్రాసెస్ మొదలవుతుంది. సో ముందుగా మనము పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది లెక్క పెట్టుకోవడం జరుగుతుంది. సో హాఫ్ అన్ అవర్ తర్వాత అంటే 8:30కి అరౌండ్ ఈవీఎం కౌంటింగ్ కూడా మనము స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనకు గమనించాల్సిన పాయింట్ ఏంటంటే సుమారుగా మనకి ఒక 140 కెమెరాస్తో మొత్తం అంతా దీనికి సంబంధించిన కెమెరాలు ఇన్స్టాలేషన్ ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే మనకి స్ట్రాంగ్ రూమ్లో ఏవైతే నిక్షిప్తమైన ఈవీఎంస్ ఉన్నాయో వాటిని ఆ రోజు మనము అబ్జర్వరు, ఆర్ఓలు, ఏఆర్ఓలు, పొలిటికల్ పార్టీసు, అలాగే సిఏపిఎఫ్ ఎవరైతే మనకు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ ఉంటారో వాళ్ళ ఆధ్వర్యంలో ప్రాపర్ వీడియోగ్రఫీ చేసుకొని ఏవైతే మనకి సీల్ చేసిన లాక్స్ ఉన్నాయో అవన్నీ ఓపెన్ చేసుకొని then మనకు ఆ ఈవీఎంస్ను మళ్ళీ అక్కడి నుంచి మనము ఆ టోటల్ వీడియోగ్రఫీ అలాగే ఆ కారిడార్లో టోటల్ కూడా కెమెరాలు అన్నీ ఉంటాయండి. సో వాటి సమక్షంలోనే మనము కౌంటింగ్ హాల్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మీరు గమనిస్తే వీరికి
For the postal ballots to come from the returning officer's custody to the head of ఇక్కడ యూనివర్సిటీ క్యాంపస్కి రావాల్సిన అన్ని విషయాల మీద బాగా దీర్ఘంగా చర్చించుకున్నాము. అదేవిధంగా మా వాళ్ళకు ఉన్న డౌట్స్ అన్ని కూడా వాళ్ళు కూడా రిటర్నింగ్ ఆఫీసర్ సమక్షంలో క్లారిఫై చేయడం జరిగింది. ఆ విధంగా today's meeting is very very fruitful and very useful for successfully doing the managing the counting day affairs. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సార్ ఇప్పుడే చెప్పారు కలెక్టర్ గారు దాట్ ఇట్లా 3 టైర్ సెక్యూరిటీ ఏదైతే ఉందో అది కొనసాగుతుంది. అదనపుగా ఇంకొక కంపెనీ సిఆర్పిఎఫ్ది వస్తుంది. వాళ్ళని కూడా ఇప్పుడు అదనపుగా మనకు ఏమైంది, స్ట్రాంగ్ రూమ్ కాకుండా కౌంటింగ్ సెంటర్ కూడా ఒకటి స్టార్ట్ చేశారు, both for the postal ballot as well as for the regular EVMs. So దానికి అదనపుగా సెక్యూరిటీ కావాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో మాకు ఇంకొక కంపెనీ, తర్వాత 2 ప్లటూన్ ఏపీఎస్పి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మేము ఈ స్కీమ్లో ఇప్పుడు డిప్లాయ్ చేయబోతున్నాము. ఎందుకంటే అదనపుగా మనకు కౌంటింగ్ సెంటర్లో కూడా ఆ ఎంట్రన్స్ దగ్గర అన్నిట్లో కూడా మాకు మనుషులు కావాలి కాబట్టి అది CPMF, central paramilitary force, so వాళ్ళని కూడా ఈరోజు డిప్లాయ్ చేయడం జరుగుతుంది ఈరోజు నుంచి.
దేశంలో మరోసారి మోదీ ప్రధాని కానున్నారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు డాక్టర్ కేఏ పాల్ స్పష్టం చేశారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ వైసీపీలు అంటున్నాయని, మరో 3 రోజుల్లో ఎవరు అధికారంలోకి వస్తారో తేలిపోనుందని అన్నారు. విశాఖ ఎంపీగా కేఏ పాల్ గెలుపు ఖాయమన్నారు. రాష్ట్రంలో 2024 ఎన్నికలు అతి దరిద్రంగా జరిగాయని మండిపడ్డారు.
అర్థమవుతుంది. ఎంత చక్కగా సీసీటీవీ కెమెరాలు ఇన్సైడ్ కూడా ఈవీఎంలకి స్ట్రాంగ్ రూమ్లకి ప్రజెంట్ చేశారు. ఇలా చేస్తే గొడవ ఉండదు కదా. డబ్బులు ముఖ్యమా, ఇన్ఫ్లుయెన్స్ ముఖ్యమా, పదవులు ముఖ్యమా? అందులో నాతో పెట్టుకుంటే దేవుని శాపాలు రావా? కోర్టులో మీకు పనిష్మెంట్ తప్పదు, దేవుని పనిష్మెంట్ తప్పదు. అవినీతి చేస్తే, నీతి చేశారా దేవుడు మీకు ఇచ్చిన బ్లెస్సింగ్స్ ప్రపంచంలో ఎవరికెవరు. ఆర్ఓ గారికి చెప్తున్నాను, ఆఫీసర్లకు చెప్తున్నాను, పోలీసు వాళ్ళకి చెప్తున్నాను. ఈసారి నేను దిగింది రాజకీయంలోకి దేశాన్ని రక్షించడానికి, రాష్ట్రాన్ని రక్షించడానికి. రెండు చేతులు నమస్కరించి వాళ్ళ ముందు నేను నిలబడ్డా. నాకేం కర్మ, ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ ముందు నేను నిలబడ్ను. మోదీ గారికి కానీ, మన్మోహన్ సింగ్ కానీ, దేవగౌడికి కానీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీకి కానీ, పివి నరసింహరావు కానీ ఎప్పుడు నేను సాల్ కప్పలే. వాళ్ళందరూ నాకు సాల్ కప్పారు, నన్ను గౌరవించారు, నాకు పూలమాలలు వేశారు మోదీ గారితో సహా. అంతకుముందు 8 మంది ప్రైమ్ మినిస్టర్లు. అలాంటిది నేను ఒక ఆర్ఓ ఇలా కూర్చుంటే నేను నిలబడి నేను ఫార్మ్ ఇచ్చి ఎందుకు ఈ గతి నాకు? మిమ్మల్ని రక్షించడానికి, స్టీల్ ప్లాంట్ని కాపాడడానికి, విశాఖను అభివృద్ధి చేయడానికి.
ఇప్పుడు భరత్ వచ్చాడు అనుకుందాం, ఝాన్సీయో ఏం చేస్తారు? వైజాగ్కి ఉన్నది స్టీల్ ప్లాంట్ పోద్ది, నిరుద్యోగ సమస్య పెరిగిపోద్ది, విశాఖపట్నం సర్వనాశనం అయిపోద్ది. ఇది అన్నది ముందు జనం గెలిపిస్తారా లేదా, ఈవీఎంలు ఎంతవరకు మార్చుకున్నారు, ఎన్ని ట్యాంపర్లు అయ్యాయి, లేకపోతే ఇంత ఘోరమైన ఎలక్షన్ డబ్బులు ఘోరంగా పంచారా లేదా, రెండు పార్టీలు టీడీపీ వైసీపీ అందరికీ తెలుసు. ఇంటింటికి వెళ్ళి అడగండి, ఈ అపార్ట్మెంట్లో ఉన్న 30 కుటుంబాలను అడగండి, టీడీపీ ఎంత ఇచ్చిందిరా 3000, వైసీపీ ఎంత ఇచ్చింది 3000. గాజువాకి వెళ్ళి అడగండి, టీడీపీ ఎంత ఇచ్చిందిరా 5000, వైసీపీ ఎంత ఇచ్చిందిరా 6000. పోనీ 2000 నుంచి 5-6 వేలు వరకు లో లెవెల్ ఓటర్స్కి డబ్బులు అందే లేదా? ఇదే ఎలక్షను అయినప్పటికీ ఎడ్యుకేటెడ్ యూత్, స్టీల్ ప్లాంట్ అభిమానులు, కాపులు, బహుజనులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఈ దొంగ పార్టీలు మాకు వద్దని నాకు ఓటేశారు అన్న సంగతి మీకు తెలుసు, మీరే చెప్పారు.
VDigital News ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. దేశం మొత్తం నవ్వుకునే విధంగా పల్నాడు పరువు పోయిందని కీలక వ్యాఖ్యలు చేసిన పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్. చిలకలూరిపేట మండలంలో బస్సు బోల్తా, 20 మందికి గాయాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు, భక్తి పారవస్యంలో మునిగి తేలిన భక్తజనులు. తీవ్ర దుమారం రేపుతున్న శ్రీశైలం సరిహద్దు వివాదం, సరిహద్దు స్తంభాలు ఏర్పాటులో నిమగ్నమైన అటవీ సిబ్బంది. ఇవి ఇప్పటివరకున్న VDigital News. నమస్తే.